Hello friends, welcome back to our channel అండి. అండ్ అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్ అండి. అందరికి చాలా సూపర్గా ఉన్న ప్యూర్ జార్జెట్ శారీస్, కింది వైపు సాటిన్ బార్డర్ ఉంటుంది. అండ్ చాలా సూపర్గా ఉంటుంది, క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది బ్లాక్లో. అండ్ చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆఫర్ ప్రైస్లో 399 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. అండ్ మీకు ఇందులో కలర్స్ కూడా చూపించేస్తాను. కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. అండ్ ఇంకోటండి, ఇందులో వన్ మోర్ కలర్ బ్యూటిఫుల్గా ఉంది కలర్ కూడా. అండ్ క్వాలిటీ అయితే నేను చెప్పలేనండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ క్వాలిటీ మాత్రము. అండ్ ఇందులో రాయల్ బ్లూ అండి, royal blue with satin border, border colour blouse ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా జరీ బార్డర్ ఉంటుంది. చాలా సూపర్గా ఉంది క్వాలిటీ మాత్రము. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 399లో అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకొకటి అండి, మెహందీ కలర్ అండి. ఇది కూడా చాలా సూపర్గా ఉంది శారీ మాత్రము, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బేబీ పింక్ అండి. బేబీ పింక్ కూడా చాలా సూపర్గా ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా జరీ లైన్ ఉంటుందండి. చాలా సూపర్గా ఉంది. కింది వైపు సాటిన్ బార్డర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లో కూడా చాలా సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే చెప్పలేనండి, అంత బాగుంటుంది. ఒక 100 టైమ్స్ యూజ్ చేయొచ్చు ఈ శారీస్, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి యాష్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ అండి. మంచి బ్లూ, చాలా సూపర్గా ఉన్న బ్లూ అండి. కింది వైపు సాటిన్ బార్డర్ ఉంటుంది శారీ ఆల్ ఓవర్ అంతా. అండ్ బ్లౌజ్ చూపించాను కదా, యాస్టీజ్ అలాగే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి కాఫీ కలర్ అండి. ఇది కూడా చాలా సూపర్గా ఉంది. కింది వైపు సాటిన్ బార్డర్ వస్తుంది. బార్డర్కి సిల్వర్ జరీ ఉంటుంది. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి యాష్ అండి. ఇది కూడా చాలా సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చెప్పలేనండి, బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ వచ్చేసి అందరికీ ఇష్టమైన కలర్ అండి, లావెండర్. లావెండర్ అయితే అద్దరిపోయింది. చాలా సూపర్గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్గా ఉంది. అండ్ వన్ మోర్ అండి, లాస్ట్ గ్రీన్ కలర్. ఇది కూడా చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ చూపించాను కదా, బ్లాక్ వస్తుందండి బ్లౌజ్. ఇలాంటి శారీస్కి అన్నిటికీ బ్లాక్ వస్తుంది. చాలా సూపర్గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం. Only 399 free shipping. టైటిల్కి ఇచ్చిన నంబర్కి మాత్రం వాట్సాప్ మెసేజ్ చేసేయండి. Thank you so much all.